ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు తొలి ఏకాదశి కథ వినండి. కథ వింటే చాలా మంచిది. మనం ఉపవాసం చేసినా కూడా ఈ కథ వింటే విష్ణుమూర్తి యొక్క కటాక్షం కలుగుతుంది, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్తున్నారు. అయితే ఈ కథ తప్పనిసరిగా స్కిప్ చేయకుండా వినండి. ఇది స్వయంగా శ్రీకృష్ణుడు చెప్పిన కథ. శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజుకి చెప్పారనమాట. ఈ కథ స్వయంగా విష్ణుమూర్తి చెప్పిన కథ కాబట్టి మీరు తప్పనిసరిగా వినాలి. ఏకాదశి రోజు ఉపవాసంతో పాటు ఏకాదశి కథను వినటం, చదవటం కూడా ఫలితాన్ని ఇస్తుందని చెప్తున్నారు. తొలి ఏకాదశి గురించి పురాణాల్లో వివిధ రకాలుగా ప్రస్తావనలు ఉన్నాయి. కానీ ఈ కథలను ఇక్కడ మనం తెలుసుకుందాం. ఇది ఎక్కడుందంటే భవిష్యోత్తర పురాణంలో ఉన్న తొలి ఏకాదశి కథని ఇప్పుడు మీకు వినిపిస్తున్నాను. యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు అనమాట. శ్రీకృష్ణుడితో ఇలా అడిగాడు, ఏమని? కేశవ, ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? ఆ రోజున ఏ దేవుణ్ణి ఆరాధించాలి? ఆ రోజు వ్రతం ఏ విధంగా జరుపుకోవాలి అనగా శ్రీకృష్ణుడు ఇలా సమాధానం ఇస్తున్నాడు. ఓ రాజా, ఒకసారి నారదమునీంద్రుడు తన తండ్రి అయిన బ్రహ్మను ఇదే ప్రశ్న అడిగినప్పుడు ఆయన ఈ విధంగా సమాధానం ఇచ్చాడు. ఓ నారద, ఈ లోకంలో శ్రీహరికి నీకంటే గొప్ప భక్తులు ఎవరూ లేరు. అలాగే శ్రీహరిని ఆరాధించడానికి ఏకాదశిని మించిన రోజు లేదు. ఏకాదశి వ్రతాన్ని భక్తితో ఆచరించిన వారి అన్ని పాపాలు కూడా తొలగిపోతాయి. ఆషాఢశుద్ధ ఏకాదశి పద్మ ఏకాదశిగా కూడా ప్రసిద్ధి చెందింది. దీనికి సంబంధించిన గాథ అంటే కథ అనమాట ఒకటి ఉంది. ఇది వినగానే ఏకాదశి వ్రత పుణ్యఫలం లభిస్తుంది. ఈ గాథ నీవు కూడా విను అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ ఎవరికి చెప్తున్నారు అంటే యుధిష్ఠిరుడికి. మీరు కూడా తప్పనిసరిగా వినండి. పూర్వం సూర్యవంశంలో మాంధాత అనే చక్రవర్తి ఉండేవాడు. అతను ఎప్పుడూ నీతివంతుడే మెలిగేవాడు, అంటే చాలా నీతిమంతుడు అనమాట. ఆ రాజు తన కుటుంబాన్ని, ప్రజల్ని జాగ్రత్తగా చూసుకునేవాడు. నిరంతరం యజ్ఞయాగాదులు నిర్వహిస్తూ ధర్మం తప్పని వాడే ఉండేవాడు. అయితే ఆ రాజ్యంలో మరియు ప్రజలు కూడా ఎప్పుడు సుభిక్షంగా చక్కగా ఉండేవారు. రాజు బాగుంటే ప్రజలు కూడా బాగుంటారు కదా. కొంతకాలం గడిచింది. తర్వాత రాజ్యంలో వరుసగా 3 సంవత్సరాల పాటు కరువు ఏర్పడింది. అంటే వర్షాలు ఏమన్నమాట, అతివృష్టి అనావృష్టి వచ్చాయన్నమాట. అప్పుడు ఏం జరిగిందంటే పశువులకు గ్రాసం లేదు, మనుషులకు ఆహారం లేదు, ఇవన్నీ కూడా లేవు. అటువంటి పరిస్థితుల్లో సాంప్రదాయాలు పాటించడం, యజ్ఞయాగాదులు నిర్వహించడం కూడా కష్టమే కదా. దాంతో ఆ రాజ్యంలో అందరూ కూడాను ఆ రాజు దగ్గరికి వచ్చి ఇలా కోరుకుంటున్నారు, ఏమని? మీరు ఎప్పుడూ మా సంక్షేమాన్ని పాటుపడతారు కదా, ఈ కష్ట సమయంలో కూడా మేము మీ సహాయాన్ని అర్థిస్తున్నాము. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ప్రతి పనికి నీరు కావాలి. మీరు నీరు ఎలాగైనా సరే మేఘాలు వర్షించేలా చేయాలి, ఈ కష్టం నుంచి మమ్మల్ని గట్టెక్కించాలి అని చెప్పి వాళ్ళందరూ కూడా, ప్రజలందరూ కూడా రాజుగారిని అడిగారు. రాజు ఎవరైనా మాంధాత అనమాట.
దానికి చక్రవర్తి నిజాయితీగా, నేను మీ బాధను అర్థం చేసుకున్నాను, నేను గతంలో కానీ వర్తమానంలో కానీ నాకు తెలిసి ఎటువంటి పాపం కూడా చేయలేదు అని ఘంటాపదంగా చెప్పగలంటున్నాడు. అంటే ఆయన పాపం నీతికి నియమానికి నిలిచేవాడు అనమాట. అయినప్పుడు నేను మీ మేలు కోసం ఈ పరిస్థితిని అధిగమించడానికి ప్రయత్నిస్తాను అని చెప్పాడు. తర్వాత చక్రవర్తి తన సైన్యాన్ని సమావేశపరిచి ఈ సమస్యని ఎలాగ అధిగమించాలి అని చెప్పని అడుగుతాడు. అప్పుడు ఆ ఆశ్రమంలో ఉన్న ఋషులు మునులు వాళ్ళు కూడా అడుగుతాడనమాట. కేవలం రెండో బ్రహ్మ వంటి అంగీరస మహాముని ఆ సమస్యకి పరిష్కారం చెప్తాడు. ఏమని చెప్తాడో చూద్దాం. మాంధాత అంగీరసముని ఆశ్రమానికి చేరుకుని పద్మం వంటి ఆయన పాదాల వద్ద కూర్చుని ఆయన ప్రార్థిస్తాడు. అప్పుడు అంగీరస మహాముని ఆయన ప్రార్థనలకు సంతసించి, అంటే మహారాజు కూడా ముని దగ్గరికి వెళ్ళి పాదాల దగ్గర కూర్చుని అర్థిస్తాడు ప్రజల కోసం. చూడండి ఇంత గ్రేట్. ఈ కీకారణ్యంలోకి కష్టతరమైన ప్రయాణం చేస్తూ ఎందుకు రావాల్సి వచ్చిందో తెలుపవలసిందిగా కోరతాడు. ఎవరు? మహాముని అనమాట, మాంధాతని. అప్పుడు దానికి రాజు, ఓ మునీంద్ర, నేను వేదాలు తెలిసిన ప్రకారమే నా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాను, ఏ తప్పులు కూడా చేయలేదు నాకు తెలిసి, ఈ సమస్య ఎందుకు వచ్చిందో కూడా నాకు తెలియట్లేదు, కాబట్టి ఈ సమస్యకి పరిష్కారం చెప్పండి అని చెప్పి అర్థించాడు. అప్పుడు అంగీరస మహాముని రాజుతో ఇలా అంటాడు, ఓ మహారాజా, ఇప్పుడు సత్యయుగము అంటే ధర్మం నాలుగు పాదాలు నడిచే కాలం. ఇప్పుడు అందరూ తమ తమ బాధ్యతలు సక్రమంగా నెరవేర్చాలి. మీ రాజ్యంలో కూడా అలాగే నెరవేరుస్తూ వస్తున్నారు. కానీ మీ రాజ్యంలో ఒక శూద్రుడు ధర్మవిరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు, ఆచారాలను పాటించట్లేదు. మీరు అతనికి మరణదండన విధిస్తే ఈ పాపం తొలగి మళ్ళీ మీ రాజ్యం సుభిక్షం అవుతుందని తెలిపాడు. అంటే వాళ్ళకి దివ్య దృష్టి ఉంటుంది కదా, చూస్తారనమాట, వాళ్ళకి అన్నీ తెలుస్తాయి. దానికి రాజు, నేను ఎవరికీ హాని తలపెట్టని అతన్ని అంత కఠినంగా ఎలా శిక్షించగలను, దయచేసి దీనికి ఏదైనా ఆధ్యాత్మిక పరిష్కారం చూపండి అని చెప్పి కోరుతాడు. అంటే చంపమంటే ఉరిశిక్ష ఎలా వేయగలడు పాపం ఆయన రాజుగారు, ఎవరిని బాధ పెట్టాడు కదా. దానికి అంగిరస మహాముని, రాజా, మీరు మీ రాజ్యంలోని ప్రజలందరూ ఆషాఢ శుక్ల పక్ష సమయంలో ఏకాదశి ఉపవాసం చేయండి. ఈ పవిత్ర దినానికి పద్మ ఏకాదశి అని పేరు కూడా ఉంది. దీని ప్రభావం వలన అపారమైన వర్షాలు కురిసి మీ రాజ్యం ఎటువంటి కష్టాలు లేకుండా సుభిక్షం అవుతుంది అని చెప్తాడనమాట. మాంధాతకి రాజుగారు చెప్తారు. ఎవరు? మాంధాతకి ముని మహాముని చెప్పారనమాట. తన రాజ్యంలో ఉన్న ప్రజలందరినీ సమావేశపరిచి ఆషాఢ శుక్ల ఏకాదశి అంటే మన ఆషాఢ ఏకాదశి అనమాట, తొలి ఏకాదశి. ఏకాదశి రోజున ఉపవాసం ఖచ్చితంగా పాటించవలసిందని ఆదేశించాడు. దానికి తిరిగి వర్షాలు సమృద్ధిగా పడి రాజ్యం ఎప్పటిలాగా సుసంపన్నం అవుతుందని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పి ముగిస్తాడనమాట. తొలి ఏకాదశి యొక్క కథ అది. తొలి ఏకాదశి గురించి నారద పురాణంలో ఉన్న కథ చూడండి. పూర్వం రుక్మాంగదుడు అనే రాజు ఉండేవాడు. అతను గొప్ప విష్ణు భక్తుడు. అతని భార్య పేరు సంధ్యావళి. వారికి ధర్మాంగదుడు అనే కుమారుడు ఉండేవాడు. విష్ణు భక్తుడు అవడం వలన రుక్మాంగదుడు తొలి ఏకాదశి వ్రతాన్ని విధిగా భక్తి శ్రద్ధలతో పాటించాడు. తానే కాకుండా రాజ్యంలో ప్రజలందరితోటి కూడా ఏకాదశి వ్రతాన్ని చేయాలని చెప్పాడు. ఆ వ్రతం వల్ల యమలోకానికి వచ్చే పాప సంఖ్య కూడా తగ్గిపోయింది. అందరూ రాజ్యంలో అందరూ కూడా ఏకాదశి వ్రతం చేస్తున్నారనమాట. అప్పుడు ఎలాగైనా సరే మరి నరకానికి ఎవరు వెళ్ళట్లా. ధర్మరాజు రంభని పంపిస్తాడు, ఎవరు నరకానికి రావట్లే, వాళ్ళు ఎవరు పాపం చేయట్లేదని చెప్పి. రుక్మాంగదుడు ఆమె అందానికి ఆకర్షితుడై ఆమెను తనతో ఉండమని కోరుతాడు. ఆమె దానికి తన కోరికలను రాజు మన్నించినంత కాలం మాత్రమే అతనితో ఉంటానని నిబంధన తెలుపగా రాజు ఆమె కోరికని ఎప్పటికీ మన్నిస్తానని వాగ్దానం చేస్తాడు. తొలి ఏకాదశి రోజు రుక్మాంగదుడు స్నానమాచరించి పూజ కోసం సిద్ధమవుతుండగా ఆమె తన వద్దకు రావాలని కోరుకుంటుంది. దానికి రాజు తిరస్కరిస్తాడు. ఆమె తనకిచ్చిన వాగ్దానం గుర్తు చేస్తుంది. రాజు తన ఏకాదశి పూజను మానలేనని ఆమెను మరేదైనా కోరుకోమని చెప్తాడు. అయితే దానికి ఆమె నీ పుత్రుని వధించమని కోరుతుంది. దానికి రాజు సిద్ధమవుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అక్కడ ప్రత్యక్షమై రుక్మాంగదునికి శాశ్వత వైకుంఠ ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. ఆ తర్వాత ధర్మాంగదుడు ఆ దేశానికి రాజుగా పట్టాభిషిక్తుడై తండ్రిలాగే గొప్ప పేరు తెచ్చుకుంటాడనమాట. అంచేత ఏకాదశికి ఇంత మహాత్మ్యం ఉంది. కాబట్టి ఈ ఏకాదశిని అందరూ ఆచరించండి. ఆచరిస్తే సకల పాపాలు కూడా తొలగిపోతాయి. మహా మహా గొప్పవాడు. ఇది ఇప్పటి నుంచి వచ్చింది తొలి ఏకాదశి ఉన్నది, యుగ యుగాలుగా వస్తూ ఉంది. కాబట్టి స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మే ధర్మరాజుకి చెప్పిన కథ కాబట్టి ఈ కథ తప్పకుండా అందరూ వినండి. అలాగే విష్ణుమూర్తిని పూజించండి, విష్ణుమూర్తి గుడికి వెళ్ళండి, విష్ణు సహస్రనామం చదువుకోండి. అలాగే విష్ణుమూర్తికి ప్రసాదాన్ని చేసి గోధుమ నూకతో ప్రసాదాన్ని చేసి నైవేద్యం పెట్టండి. అలా పెట్టడం వల్ల కూడా చాలా పాపాలు తొలగిపోతాయి. విష్ణుమూర్తికి ఇష్టం కాబట్టి సత్యనామూర్తి ప్రసాదం ఉంటుంది కదా, అది చేస్తే కూడా చాలా మంచిది. పేదలకి దాన ధర్మాలు చేయండి. అందరికీ నమస్కారం.